శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని చాంద్యోగ ఉపనిషత్తు చతుర్థ ప్రాపాటకం చతుర్థ ఖండం. సత్యకాముడనే కుర్రవాడు తన తోటివారంతా గురుకులాల్లో చేరి విద్యాభ్యాసం చేస్తుంటే తాను కూడా గురుకులంలో చేరి చదువుకోవాలని అనుకున్నాడు. ఆ రోజుల్లో గురుకులానికి వెడితే ముందుగా అతని గోత్రం అడిగేవారు. అందుకని సత్యకాముడు తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నాకు బ్రహ్మచర్య దీక్ష తీసుకొని గురుకులానికి వెళ్ళి విద్యాభ్యాసం చేయాలనే కోరిక ఉంది, నాకు మన గోత్రం ఏదో చెప్పు అని అడిగాడు. ఆమె సత్యకాముడితో, నాయనా, నీది ఏ గోత్రమో నాకు తెలియదు. నేను యవ్వనంలో ఉన్నప్పుడు అనేక చోట్ల దాసిగా పనిచేసేదాన్ని. అప్పుడు నాకు నీవు జన్మించావు. నా పేరు జాబాల, నీ పేరు సత్యకాముడు. ఇంతవరకే నాకు తెలుసు అని చెప్పింది. అక్కడి నుండి హరిద్రుమత గౌతముడి దగ్గరికి వెళ్ళి, స్వామి, బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబిస్తూ గురుకులం వాసం చేయాలని వచ్చాను. తమరు నన్ను శిష్యుడిగా స్వీకరిస్తే విద్యాభ్యాసం చేస్తాను అని ప్రార్థించాడు. సత్యకాముడి ప్రార్థన విన్న గౌతముడు, నాయనా, నీ గోత్రమేమిటి అని ప్రశ్నించాడు. నా గోత్రం నాకు తెలియదు స్వామి. నా తల్లి నాతో, కుమారా, నేను యవ్వనంలో ఉన్నప్పుడు ఎన్నో చోట్ల దాసిగా పనిచేశాను. అప్పుడు నాకు నీవు జన్మించావు. నీ గోత్రం నాకు తెలియదు. నా పేరు జాబాల, నీ పేరు సత్యకాముడు అని చెప్పింది. కనుక నా పేరు సత్యకామ జాబాల అని బదులిచ్చాడా సత్యకాముడు. గౌతముడు అతని మాటలు విని, ఒక్క బ్రాహ్మణుడు తప్ప ఇతరులెవ్వరూ ఇలా సమాధానం చెప్పరు. ఇలా సత్యం చెప్పిన ఈ బాలుడు తప్పక బ్రాహ్మణుడే అయి ఉంటాడని భావించాడు. సత్యకాముడితో, నాయనా, సమిధలు తీసుకొనిరా, నీకు ఇప్పుడే ఉపనయనం చేస్తాను. నీవు చక్కగా సత్యాన్నే పలికావు అని చెప్పి అతనికి ఉపనయనం చేశాడు. తరువాత బాగా బలహీనంగా ఉన్న 400 గోవులను సత్యకాముడికిచ్చి వాటిని చక్కగా మేపి అవి 1000 గోవులైన తర్వాత తిరిగి రమ్మని చెప్పి పంపాడు గౌతముడు. సత్యకాముడు ఎన్నో ఏళ్ళు అడవిలో వాటిని మేపగా అవి క్రమంగా 1000 సంఖ్యకు చేరాయి. ఈ విధంగా సత్యకాముడు అడవిలో గోవులను మేపుతుండగా ఆ గుంపులో ఉన్న వృషభం ఒకటి ఓ సత్యకామ అని పిలిచింది. భగవాన్, ఏమి పిలిచావు అని అడిగాడు. అందుకు ఆ వృషభం, సత్యకామ, ప్రస్తుతం మేమంతా కలిసి ఒక 1000 దాకా ఉన్నాం. మమ్మల్ని ఈ గురువుగారి దగ్గరికి తీసుకువెళ్ళు అని ఈ విధంగా చెప్పడం ప్రారంభించింది. ఈ పంచమ ఖండంలో ఇటుపైన ప్రకృతిలోని జంతువులు, పక్షులు, జలచరాలు, అగ్ని సత్యకామునికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించి వైనం చూద్దాం. సశేషం.